బీసీల పక్షపాతి ప్రభుత్వం NDA ప్రభుత్వం అని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత స్పష్టం చేశారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మాట్లాడుతూ ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన మెగా డిఎస్సి ప్రక్రియను విజయవంతంగా ముగించిన ఘనత NDA ప్రభుత్వానిదేనని వ్యాఖ్యానించారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రభుత్వం ఎంతో చాకచక్యంతో మెగా డిఎస్సి ప్రక్రియను ఎంతో పారదర్శకంగా పూర్తి చేసిందని అన్నారు. గతంలో కూడా డిఎస్సీలు అధికంగా ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుదేనని తెలిపారు. బీసీ స్టడీ సర్కిల్ ద్వారా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా ఆరు వేల నాలుగు వందల డెబ్బై మందికి కోచింగ్ ఇవ్వగా వీరిలో రెండు వందల నలభై ఒక్క మంది ఎంపికయ్యారని తెలిపారు.
మరి ఎన్నికల సమయంలో ఏదైతే NDA కూటమి మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు. తొలి సంతకం మెగా డిఎస్సి చేశాం. మరి నూట యాభై రోజుల్లో ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి ఈరోజు సుమారుగా రేపటి రోజున పదహారు వేల చిల్లర పోస్టులు కూడా మనం ఇస్తున్నాం. మరి గతంలో ఎన్నో ప్రభుత్వాలు కూడా, గత ప్రభుత్వం mega job mela mega job mela కూడా అన్నారు. మరి ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. మరి ఏదైతే ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరి యువగళం అధినేత విద్యాశాఖ మంత్రి గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుని రేపటి రోజున వాళ్ళకందరికీ పోస్టింగ్ కూడా ఇస్తున్నారన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి అదేవిధంగా మరి ఈ బీసీల పక్షపాతి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, గతంలో కూడా డిఎస్సీలు అధికంగా ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఇచ్చాం. మళ్ళీ ఈరోజు మెగా డిఎస్సి కూడా మనం అమలు పరిచాం. మరి అదేవిధంగా మరి బీసీ స్టడీ సర్కిల్ ద్వారా కూడా గతంలో మరి మేము జిల్లా ప్రతి జిల్లా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో కూడా డిఎస్సి కోచింగ్ సెంటర్స్ పెట్టాం. అదేవిధంగా ఆన్లైన్ కోచింగ్ కూడా పెట్టాం. మరి అంతేకాకుండా మరి ఆ విద్యార్థులకు స్టే ఫండ్ కూడా పదహైదు వందలు అందజేశాం. అదేవిధంగా మెటీరియల్ కోసం వెయ్యి రూపాయలు కూడా అందజేశాం. సుమారుగా మరి కోచింగ్ సెంటర్లో పదహారు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులు కోచింగ్ తీసుకున్నారు. ఆన్లైన్లో కూడా ఏడు వేల నాలుగు ఏడు వేల నాలుగు వేల ఏడు వందల డెబ్బై మందికి మరి శిక్షణ కూడా ఇచ్చాం. మరి ఆఫ్లైను ఆన్లైను టోటల్గా ఆరు వేల నాలుగు వందల డెబ్బై మందికి మనం కోచింగ్ ఇచ్చాం. మరి అందులో రెండు వందల నలభై ఒక్క మంది సెలెక్ట్ కావడం నిజంగా చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా మరి జిల్లాల వైజ్గా కూడా టోటల్గా రెండు వందల నలభై ఆరు మరి చాలా మరి డిపార్ట్మెంట్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే గతంలో బీసీ స్టడీ సర్కిల్ గాలికి వదిలేశారు. మరి అదేవిధంగా ఈరోజు బీసీ డిపార్ట్మెంట్ ద్వారా బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఒక పక్క మరి రైల్వే దానికి కూడా కోచింగ్ ఇచ్చాం. మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఇచ్చాం. సివిల్ సర్వీస్ కోచింగ్లో కూడా సుమారుగా మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఎనభై మూడు ఎనభై మూడు మందికి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఉచితంగా కార్పొరేట్ ధీటుగా కూడా, ఎందుకంటే అకామిడేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, వాళ్ళకి అన్ని అకామిడేషన్స్ అరేంజ్ చేసి ఎనభై మూడు మందికి మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఇచ్చాం.